ఓం శాంతి. 24-5-1977. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. తండ్రికి డైరక్టుగా పిల్లలైన వారే డబల్ పూజకు అధికారులుగా అవుతారు. బాప్దాదా ప్రతి పుత్రుని భాగ్యమును చూసి హర్షితులవుతున్నారు. మొత్తం విశ్వంలో కోట్లల్లో కొంతమందిగా మహిమ చేయబడిన ఆత్మలు, తండ్రిని పొందుకున్న ఆత్మలు ఎంత కొద్ది మంది ఉన్నారు. కేవలం తెలుసుకునుటే కాక తెలుసుకునుటతో పాటు పొందవలసినదేదో పొందుకున్నాను. ఇటువంటి తండ్రికి అతి స్నేహి సహయోగి పిల్లల భాగ్యమును చూస్తూ ఉండినారు. వాస్తవానికి ఆత్మలంతా తండ్రి పిల్లలే, కానీ మీరు వారికి డైరెక్ట్ పిల్లలు, శివవంశీ బ్రహ్మకుమార్ కుమారీలు. విశ్వమంతటిలో ఎవరైనా ఇతర ఆత్మలు ధర్మక్షేత్రంలో కానీ రాజ్యక్షేత్రంలో కానీ గొప్పవారిగా లేక ప్రసిద్ధి చెందిన వారిగా ఉండవచ్చు, ధర్మపితలుగా ఉండవచ్చు, జగత్ గురువులుగా పిలిపించుకోవచ్చు. కానీ మాతాపితల సంబంధంతో అలౌకిక జన్మ, అలౌకిక పాలన మీకు తప్ప వారెవ్వరికీ ప్రాప్తి కాదు, కాలేదు. అలౌకిక మాతాపితల అనుభవం వారికి కలలో కూడా లభించదు. కానీ శ్రేష్ఠ ఆత్మలైన మీరు పదమాపదం పతి ఆత్మలైన మీరు ప్రతిరోజు మాతాపితల ప్రియ స్మృతులు, సర్వ సంబంధాల ప్రియ స్మృతులు తీసుకొనుటకు పాత్రులయ్యారు. ప్రతిరోజు ప్రియ స్మృతులు తండ్రి గుర్తు చేసుకుంటూ ఉన్నారు, మీకు లభిస్తూ ఉన్నాయి కదా. కేవలం ప్రియ స్మృతులే కాదు, సర్వశక్తివంతులైన తండ్రి పిల్లలైన మీ సేవాధారిగా అయ్యి ప్రతి అడుగులో తోడు నిభాయిస్తూ ఉన్నారు. అతి స్నేహంతో శిరో కిరీటములుగా కంటి పాపలుగా చేసుకొని తమ జతలో తీసుకెళ్తున్నారు. ఇటువంటి భాగ్యం జగత్ గురువులకు కానీ ధర్మ పితలకు కానీ లేదు. ఎందుకంటే శ్రేష్ఠ ఆత్మలైన మీరు సన్ముఖంలో తండ్రి నుండి శ్రీమతం తీసుకుంటున్నారు ఎదురుగా కూర్చొని. ప్రేరణ ద్వారా కానీ టచింగ్ ద్వారా కానీ ఎక్కడో ఉండి ఇవ్వడం లేదు. నేను ముఖ వంశావళి, మీరు నేరుగా నా నోటి ద్వారా వింటున్నారు. ఇటువంటి భాగ్యం ఏ ఆత్మలకుంది? మెజారిటీ భారత్వాసులు పేదవారు, అమాయకపు ఆత్మలు. అసలు మాకు తండ్రి ఎప్పుడైనా లభిస్తారా అని నిరాశ చెందిన వారిగా ఉండినారు. అటువంటి నిరాశ చెందిన వారికే మరలా ఇటువంటి శ్రేష్ఠ భాగ్యం లభించింది.
ఎవరైనా నిరాశ చెందిన వారు ఆశావాదులుగా అసంభవం అనుకున్నది సంభవం అవుతే ఎంత నష ఖుషి కలుగుతుంది. ఇటువంటి భాగ్యం సదా మీ స్మృతిలో ఉంటుందా? మొత్తము డ్రామాలో ఇతర ధర్మాత్మలను మిమ్ములను చూడండి, ఎంత గొప్ప తేడా ఉంది. మొదటిది మీకు వినిపించాను, మీరు డైరెక్ట్ పిల్లలు, మాతాపితల సంబంధము మరియు సర్వ సంబంధాల సుఖమును మీరు అనుభవం చేస్తున్నారు. డైరెక్ట్ పిల్లలైనందున మీకు సహజంగా విశ్వరాజ్య వారసత్వం సహజంగా ప్రాప్తి అవుతోంది. సృష్టి ఆది కాలము అనగా సత్యుగం అంటే స్వర్గంలోని సతో ప్రధాన సంపూర్ణ ప్రాప్తి ఆత్మలైన మీకు మాత్రమే లభిస్తుంది. మిగిలిన ఆత్మలందరూ మధ్యకాలం నుండి వస్తారు. శ్రేష్ఠ ఆత్మలైన మీరు అనుభవం చేయగా మిగిలిన సుఖాన్ని లేక రాజ్యాన్ని రజో ప్రధాన రూపంలో ద్వాపరయుగం నుండి పొందుతారు. మీకు ధర్మము మరియు రాజ్యం రెండూ ప్రాప్తి అవుతాయి. కానీ ఇతర ఆత్మలకు ధర్మం ఉంటే రాజ్యం ఉండదు, రాజ్యం ఉంటే ధర్మం ఉండదు. ఎందుకంటే ద్వాపరయుగం నుండి ధర్మం వేరు, రాజ్యం వేరైపోయాయి. దానికి గుర్తు మొత్తం డ్రామాలో డబల్ కిరీటధారులు మీరు మాత్రమే. ఇంకా ఏమైనా చూసారా? ఇంకా విశేషతలు ఉన్నాయి. సంపూర్ణ ప్రాప్తి అంటే తనువు, మనస్సు, ధనము, సంబంధము, ప్రకృతి యొక్క సర్వ సుఖాలు అన్నింటిలో అప్రాప్తి వస్తువేది మీకు లేదు. దుఃఖం యొక్క నామ రూపాలు కూడా లేవు. ఇటువంటి శ్రేష్ఠ ప్రాప్తి ఇతర ఏ ఆత్మలకు లభించదు. డైరెక్ట్ పిల్లలైనందున, అత్యంత శ్రేష్టమైన తండ్రి సంతానమైనందున, పరమ పూజ్య తండ్రి సంతానమైనందున ఆత్మలైన మీరు కూడా డబల్ రూపంలో పూజింపబడతారు. ఒకటి శివలింగం ప్రక్కన శాలిగ్రామ రూపంలో, రెండు దేవి దేవతా రూపంలో. ఇటువంటి విధి పూర్వక పూజ్యులుగా ధర్మపితలు కానీ గొప్ప పేరు ప్రఖ్యాతులు కలవారి కానీ కాలేరు. కారణం ఏమిటి? ఎందుకంటే మీరు డైరెక్ట్ వంశావళి. మీరు ఎంత భాగ్యశాలురు అర్థమైందా? స్వయం భగవంతుడే మీ భాగ్యాన్ని వర్ణన చేస్తున్నారు, పెంచుతూ ఉన్నారు. కనుక సదా మీ భాగ్యాన్ని గుర్తుంచుకోండి. బలహీనమైన పాటలు పాడకండి. భక్తులు బలహీనమైన పాటలు పాడతారు, పిల్లలు తమ భాగ్యాన్ని వర్ణిస్తూ పాడుతూ ఉంటారు. కనుక ఇప్పుడు మిమ్ములను మీరు నేను భక్తుడనా కుమారుడినా అని ప్రశ్నించుకోండి. మీ శ్రేష్ఠ భాగ్యం ఏదో అర్థమైందా? అచ్చా, ఇటువంటి పదమాపదం భాగ్యశాలురకు బాబా డైరెక్ట్ మొదటి రచనకు సర్వ సంబంధాల సుఖానికి అధికారులు, సర్వప్రాప్తులకు అధికారులు, రాజ్య భాగ్యానికి డబల్ పూజకు అధికారులు, తండ్రికి శిరస్సుకు కూడా శిరో కిరీటాలు. ఇటువంటి శ్రేష్ఠ ఆత్మలకు బాప్దాదా యాద్ ప్యార్ మరియు నమస్తే. ఓం శాంతి.